హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఈ వీడియోలో మనం PSYCHOLOGY DRAFT COPY అంటే కొత్త టెక్స్ట్ బుక్ అనుకోండి ఇది. మరి గత వీడియోలో సాధికారతత్వ పిల్లల పెంపక శైలి గురించి నేర్చుకున్నాం. ఈ వీడియోలో నిరంకుశ తత్వ పిల్లల పెంపక శైలి గురించి నేర్చుకుందాం. నిరంకుశంగా అంటే తెలుసు కదా, నిరంకుశ అంటే నేను చెప్పిందే చేయాలన్నట్లుగా, మరి దాన్నే నిరంకుశ నిరంకుశ తత్వం అంటాం. రైట్. మరి ఒకసారి చూడండి, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు అసలు ఫస్ట్ ఒక చిన్న విషయం, ఒక అర నిమిషం. మనకి A P D S C text books, new text బుక్స్లో ఉన్న ప్రతి లైను ఈచ్ అండ్ ఎవ్రీ లైన్తో కవర్ చేసిన మరియు కొత్త టెక్స్ట్ బుక్స్లో ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా మనకి తయారు చేసినటువంటి దీక్షా పబ్లికే కృత్యాలకు జవాబులతో సహా తయారు చేసినటువంటి దీక్షా పబ్లికేషన్ బుక్స్ గురించి మీకు మీ ఇంటి అడ్రస్కే రావాలంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్ చూడండి. అదేవిధంగా మీకు కొన్ని శాంపుల్ పేజెస్ కావాలంటే double nine six three five nine seven six four five ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే, అంటే ఫస్ట్ ఈ నెంబర్ సేవ్ చేయండి, తర్వాత ఒక మీ డేటా ఆన్ చేయండి, తర్వాత ఒక వన్ అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మీకు కొన్ని శాంపుల్ పేజెస్ మేము ఫ్రీగా పంపిస్తాము. అవి మీకు నచ్చితేనే కొనుక్కోవచ్చు, మీకు బాగా నచ్చితేనే మీరు కొనుక్కోవచ్చు. అది మేము మీకు ఇస్తున్న అవకాశం. రైట్. మరి ఈ వీడియో చివరిలో మన దీక్షా పబ్లికేషన్స్ పుస్తకాల యొక్క గొప్పతనము, అదేవిధంగా ఒక ఓపెన్ ఛాలెంజ్ కూడా చేయడం జరుగుతుంది. ఈ వీడియో చివరిలో చూడండి. రైట్. మరి ఇప్పుడు మనం పాఠంలోకి వెళ్దాం. అసలు గత వీడియోలో సాధికారతత్వ పిల్లల యొక్క పెంపక శైలి గురించి నేర్చుకున్నాం. ఈ వీడియోలో నిరంకుశతత్వ పిల్లల పెంపక శైలి గురించి నేర్చుకుందాం. ఈ వీడియోలో చూసుకోండి, నిరంకుశతత్వం అంటే నేను చెప్పిందే చెయ్యాలి అన్నట్లుగా ఉంటే అది నిరంకుశతత్వం. సేమ్ అదే విధంగా మ్యాటర్ కూడా చూసుకోండి, ఈ రకమైనటువంటి పెంపక శైలిలో వచ్చినటువంటి మ్యాటర్ అంతా అదే అదే స్ట్రాటజీతో నడుస్తుంది. ఒకసారి చూసుకోండి, అదే విధంగా వస్తుంది. ఈ అంటే నేను చెప్పిందే చెయ్యాలి, బలవంతం అంటే బలవంతం విధానం అన్నమాట. చూసుకోండి, ఈ రకం తల్లిదండ్రులు పిల్లలను స్వీకరించడం, పిల్లల విషయాల్లో నిమగ్నం అవ్వడం తక్కువగా ఉంటుంది. అంటే పిల్లలను స్వీకరించడం, పిల్లల విషయాల్లో నిమగ్నం అవ్వడం కూడా తక్కువగా ఉంటుంది. వీరు పిల్లలను నియంత్రించడంలో బలవంతపు విధానాలను ఎక్కువ ఉపయోగిస్తారు. ఆర్డర్ పాస్ చేస్తారన్నమాట. బలవంతపు విధానాలు, ఆర్డర్ చెప్పిందే చెయ్యి అనే రకంగా ఆర్డర్ పా పాస్ చేస్తారు. అంతేకాకుండా తక్కువ స్వేచ్ఛను ఇస్తారు. మరి దాని అర్థం అదే కదా, బలవంత విధానం అంటే దాని అర్థం ఏంటి? తక్కువ స్వేచ్ఛ.
మరి తక్కువ స్వేచ్ఛ ఏ రకమైన పెంపక శైలి అంటే నిరంకుశతత్వ. బలవంత విధానం ఏ రకమైన పెంపక శైలి అంటే నిరంకుశతత్వ. మరి పిల్లల విషయాల్లో నిమగ్నం అవడం తక్కువగా ఉంటుంది, ఏ రకమైనటువంటి పెంపక శైలి అంటే నిరంకుశతత్వ. ఇలా ఈ మూడు బిట్లు, ప్రతి పదము ప్రతి వాక్యము ఒక బిట్టే, ప్రతి వాక్యం కూడా. ఈ రకం తల్లిదండ్రుల పట్ల పిల్లలు తక్కువ ప్రేమను కలిగి ఉంటారు. తక్కువ ప్రేమను కలిగి ఉండి తిరస్కార ధోరణిని ఏదైనా చెప్తే తిరస్కరిస్తారు వెంటనే, అంటే ఎందుకంటే బలవంత విధానం కాబట్టి. మరి తక్కువ ప్రేమను కలిగి ఉండే పెంపక శైలి ఏదంటే నిరంకుశతత్వ పిల్లల పెంపక శైలి. అదేవిధంగా అంటే పిల్లలు ఈ రకమైన పెంపక శైలిలో తిరస్కార ధోరణిని కలిగి ఉంటారు అని అడుగుతారు, ఇది కూడా ఒక బిట్టే. మరి ఏ రకమైనటువంటి నిరంకుశతత్వ, మరి ఎందుకు తిరస్కార ధోరణి అని కూడా మీకు చెప్పడం జరిగింది. పిల్లల ప్రవర్తనను నియంత్రించేందుకు గట్టిగా అరవడం, చూసుకోండి, పిల్లలు ప్రవర్తనను నియంత్రించేందుకు గట్టిగా అరుస్తారనమాట పేరెంట్స్. ఆధిపత్యం చూపించడం, విమర్శించడం, భయపెట్టడం మొదలైనవి చేస్తారు. నేను చెప్పాను కదా నువ్వు చేయాల్సిందే అనే ధోరణిని ప్రదర్శిస్తారు. ఏ రకమైన పెంపక శైలి అంటే నిరంకుశతత్వ. చూసుకోండి, ఆధిపత్యం చూపడం, గట్టిగా అరవడం, విమర్శించడం, భయపెట్టడం, ఇవన్నీ కూడా నెగిటివ్ థింగ్సే. ఇవన్నీ కూడా ఏ రకమైన మరి నెగిటివ్ థింగ్స్ అన్నీ కూడా ఏ రకమైనటువంటి పెంపక శైలి అంటే నిరంకుశతత్వ పెంపక శైలి. నేను చెప్పాను కదా నువ్వు చేయాల్సిందే అనే బిట్ కూడా ఏ రకమైనటువంటి పెంపక శైలి అంటే ఇది బలవంత విధానం కాబట్టి బలవంత విధానం ఏదొచ్చినా కూడా అంటే స్వేచ్ఛ, తక్కువ స్వేచ్ఛ వచ్చేలా ఏదైనా మీకు బిట్టుగానే వస్తే దాని ఆన్సర్ నిరంకుశతత్వ పిల్లల పెంపక శైలి. నెక్స్ట్ వీరు చూసుకోండి, పిల్లలకు సంబంధించిన అన్ని నిర్ణయాలు తల్లిదండ్రులే తీసుకుంటారనమాట. అంటే పిల్లలకు చాయిస్ ఉండదు ఇక్కడ, నేను చెప్పింది చెయ్యి అంతే, నేను ఈ డెసిషన్ తీసుకొని నే ఈ డెసిషన్ ప్రకారం నువ్వు ఫాలో అయిపోవాల్సిందే అని చెప్పేసి తల్లిదండ్రులే నిర్ణయాలు తీసుకుంటారు. వీరి మాటలను ఆజ్ఞలను పిల్లలు ఎదురు చెప్పకుండా అంగీకరించాలి ఈ రకమైనటువంటి పెంపకంలో. మరి నిరంకుశతత్వ పిల్లల పెంపక శైలి. అలా చేయకపోతే చూడండి నెక్స్ట్, అలా చేయకపోతే ఈ రకం తల్లిదండ్రులు చూడండి, అలా చేయకపోతే ఈ రకమైనటువంటి తల్లిదండ్రులు బలవంతంగా శిక్షించడం ద్వారా వారిని నియంత్రిస్తారు. బలవంతంగా ఒకవేళ చెప్పింది కానీ చేయలేదు అనుకోండి, బలవంతంగా వారిని శిక్షించడం ద్వారా నియంత్రిస్తారు, కంట్రోల్ చేస్తారు. ఏ రకమైన పెంపక శైలి అంటే నిరంకుశతత్వ పిల్లల పెంపక శైలి. నెక్స్ట్, పిల్లల నుంచి వారి సామర్థ్యానికి మించి ఆశిస్తారు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, ఈ బిట్ రావచ్చు. ఏ రకమైనటువంటి పెంపకంలో పిల్లల నుంచి వారి సామర్థ్యానికి మించి ఆశిస్తారు అంటే వీడు నేను చెప్పింది చెయ్యి, నీకు వందకు వంద రావాల్సిందే మార్కులు అని చెప్పేసి బలవంతంగా ఆర్డర్ పాస్ చేస్తారు. వాడి సామర్థ్యాన్ని తెలుసుకోరు, సామర్థ్యాన్ని బట్టి మాట్లాడరు. కాబట్టి పిల్లల నుంచి వారి సామర్థ్యానికి మించి ఆశించే పిల్లల పెంపక విధానం ఏదంటే నిరంకుశతత్వ పెంపక విధానం. రైట్, నెక్స్ట్ వన్, ఫలితంగా చూడండి, ఫలితంగా ఏదమ్మా చూడండి, ఫలితంగా వీరి పిల్లలు ఎక్కువ ఆందోళనకు ఆతృతకు లోనవుతారు. ఎందుకు ఆందోళన ఆతృత ఎందుకమ్మా? వారి సామర్థ్యానికి మించి ఆశిస్తారు కాబట్టి అక్కడ ఆందోళన ఆతృతకు గురవుతారు. ఈ పిల్లలు విచారంగా ఉంటారు, ఒంటరిగా ఉంటారు. ఎందుకంటే మా నాన్న ఏది కూడా నా ఇష్ట ప్రకారం ఏది చేయనివ్వడు, మొత్తం ఆయిందే పెత్తనమంతా అని చెప్పేసి విచారంగా ఉంటారు. ఒంటరిగా ఉండడమే కాకుండా తక్కువ స్వావలంబన కలిగి ఉంటారు. Very very important. ఏ రకమైనటువంటి పెంపక విధానంలో తక్కువ స్వావలం స్వావలంబన కలిగి ఉంటారంటే స్వావలంబన కలిగి ఉంటారంటే అది నిరంకుశతత్వ పిల్లల పెంపక విధానం. ఈ పిల్లల్లో కుంటనాలకు లోనైనప్పుడు వారు విరోధాన్ని పగను ప్రదర్శిస్తారు. కుంటనాలకు లోనైనప్పుడు ఈ రకమైన పిల్లల ఈ రకమైన పెంపకంలో తయారైనటువంటి పిల్లలు విరోధాన్ని ప్రదర్శిస్తారు, పగను ప్రదర్శిస్తారు. ఎందుకంటే వాళ్ళు మొదటి నుంచి పెరిగినటువంటి వాతావరణమే బలవంతపు వాతావరణం కాబట్టి వాళ్ళలో ఏ భావాలు పెరుగుతాయంటే విరోధం, పగ ప్రదర్శించే అవకాశాలు సందర్భాన్ని బట్టి ప్రదర్శి ప్రదర్శిస్తూ ఉంటారు. నెక్స్ట్ వన్ చూడండి, వీరికి కావాల్సింది దొరకనప్పుడు లేదా అనుకున్నది కానప్పుడు వారి తల్లిదండ్రులలాగే బల ప్రదర్శన చేస్తారు. <clears throat> ఇప్పుడే చెప్పాను కదా, విరోధాన్ని పెంచుకుంటారు, పగను పెంచుకుంటారు. అలా విధంగా అదేవిధంగా దొరకనప్పుడు, వీరికి కావాల్సింది దొరకనప్పుడు లేదా అనుకున్నది కానప్పుడు వారి తల్లిదండ్రులాగే బల ప్రదర్శన చేస్తారు. నాకు దక్కంది ఎవరికి దక్కనివని అంటాడు కదా మగధీరలో, అలాగా బల ప్రదర్శన వాళ్ళకి కావాల్సింది దొరకనప్పుడు లేదా అనుకున్నది కానప్పుడు వారి తల్లిదండ్రులాగా బల ప్రదర్శన చేస్తారు. మరి ముఖ్యంగా బాలురు చూసుకోండి, ముఖ్యంగా బాలురు బాలికల కన్నా అధిక కోపాన్ని, బహిరంగ అవిధేయతను బహిరంగంగా అవిధేయతను చూపిస్తారు. అంటే పెద్దలు వచ్చినా గౌరవించరు, నచ్చినట్లు మాట్లాడతారు. అవిధే విధేయత అంటే వినయంగా మాట్లాడడం, అవిధేయత అంటే వినయంగా మాట్లాడకుండా నచ్చినట్లు ఇండిసిప్లైన్గా మాట్లాడుతుంటారు. వాళ్ళ యొక్క బిహేవియర్ కూడా ఇండిసిప్లైన్గా ఉంటుంది. ఇది అధికార మనకి సాధికారతత్వ పెంపక శైలిలో అంతా పాజిటివ్ ప్లస్ పాయింట్లు ఉంటే, నిరంకుశతత్వ పెంపక శైలిలో అన్నీ మైనస్ పాయింట్లే. రైట్. మరి నెక్స్ట్ వీడియోలో అంగీకారతత్వ పిల్లల పెంపక శైలి గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరి A P D S C new text books ప్రకారం లైన్ టు లైన్తో ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలకు జవాబులతో సహా తయారైనటువంటి దీక్షా పబ్లికేషన్ బుక్స్ మీ ఇంటి అడ్రస్కే రావాలి అంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, చూడండి. లేదా double nine six three five nine seven six four five అనే నెంబర్కి మీరు వాట్సాప్లో అంటే ఫస్ట్ ఈ నెంబర్ని సేవ్ చేయండి, తర్వాత డేటా ఆన్ చేయండి, తర్వాత సుమారు ఒక గంట గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు కొన్ని శాంపుల్ పేజెస్ కూడా పంపిస్తాం. ఆ శాంపుల్ పేజెస్ చూశాక మీకు నచ్చితేనే కొనుక్కోవచ్చు. రైట్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఒక ఓపెన్ ఛాలెంజ్. ఇలా మన టెక్ కొత్త టెక్స్ట్ బుక్స్ ప్రకారం లైన్ టు లైన్ కృత్యాలకు జవాబులతో సహా తయారు చేసినటువంటి దీక్షా పబ్లికేషన్స్ లాగా స్టేట్లో ఏ పబ్లికేషన్స్లోనైనా మీకు బుక్స్ కనిపిస్తే, ఏ జిల్లాలోనైనా కనిపిస్తే, స్టేట్లో ఏ పబ్లికేషన్ అయినా ఏ జిల్లాలోనైనా మీకు కనిపిస్తే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు తగిన నగదు బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఫోన్ చేసే ముందు దీక్షా బుక్స్ కూడా వాటి పక్కన పెట్టుకొని పోల్చి మరీ ఫోన్ చేయండి. ఊరికే ఫోన్లు చేయకండి. దీక్షా పబ్లికేషన్ బుక్స్ కూడా పక్కన పెట్టుకొని మీ ఫ్రెండ్స్ దగ్గర ఎవరైనా ఉంటే అడిగి పక్కన పెట్టుకొని పోల్చుకొని మరీ ఫోన్ చేయండి. రైట్. మరి అటువంటి బుక్స్ స్టేట్లో ఎక్కడైనా లేకపోతే మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ కొనుక్కోండి చాలు. రైట్. ఎందుకంటే మీకు ఉద్యోగం రావాలంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదవాలమ్మా, అంటే పూర్తిగా చదవాలి. అలా కాకుండా సగం సగం కవర్ చేసినటువంటి పుస్తకాలు చదివారనుకోండి, లైట్ లైట్గా కవర్ చేసిన పుస్తకాలు, కొంతమంది అయితే ఇంపార్టెంట్ పాయింట్స్ అంట. ఇంపార్టెంట్ అంటే అసలు డిఎస్సిలో ఇంపార్టెంట్ ఏందిరా స్వామి, మొత్తం ఇంపార్టెంటే. ఇంపార్టెంట్ అన్ఇంపార్టెంట్ అనేది ఉండదు, ప్రతి పదము ఇంపార్టెంటే డిఎస్సిలో. ప్రతి పదము ఒక బిట్టుగా మలుచుకొని చదివినవాడే డిఎస్సి కొడతాడు. ఓకేనా? అటువంటిది ఇలా సగం సగం పుస్తకాలు చదివితే చదివి మీ జీవితం అంటే సగం సగం టెక్స్ట్ బుక్లో ఉన్న మ్యాటర్ మ్యాటర్లో సగం సగం కవర్ చేసినటువంటి పుస్తకాలని మీరు కొనుక్కొని చదివి మీ జీవితాలు నాశనం చేసుకోకండి. ఎందుకంటే సగం సగం పుస్తకాలు చదివితే మీకు సగం సగం మార్కులే వస్తాయి. సగం సగం మార్కులు వస్తే మీకు సగం ఉద్యోగమే వస్తుంది. అసలు సగం ఉద్యోగం ఉంటుందా? ఉండదు కదా. మరి పూర్తిగా ఉద్యోగం రావాలంటే పూర్తిగా ఉద్యోగం రావాలంటే టెక్స్ట్ బుక్ పూర్తిగా చదవాలి. టెక్స్ట్ బుక్ పూర్తిగా చదవాలంటే ఏ పాయింట్ ఎక్కడ ఉందో అండర్లైన్ చేసుకోవాలి. ఇలా అండర్లైన్ చేసుకోవడానికి మీకు ఆరు నెలలు టైం పడుతుంది, టైం వేస్టు. ఇలా మీరు అండర్లైన్ చేయాల్సిన పని లేకుండా, అవసరం లేకుండా మేమే అండర్లైన్ చేసి మేమే బుక్స్ తయారు చేసే తయారు చేయడం జరిగింది. కాబట్టి మీరు కళ్ళు మూసుకొని దీక్షా పబ్లికేషన్ బుక్స్ చదువుకుంటే చాలు. ఇంకొకటి ఏంటంటే టెక్స్ట్ బుక్లో కృత్యాలకు జవాబులు ఉండవు. ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలకు జవాబులు ఉండవు. కానీ మన బుక్లో, మన దీక్షా బుక్స్లో మాత్రం ఉంటాయి. రైట్. మరి ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్ ఫాలో అవ్వండి. ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మీకు కొన్ని శాంపుల్ పేజెస్ కూడా పంపిస్తున్నామన్నాం. మీకు నచ్చితేనే మీరు కొనుక్కోండి అని కూడా మీకు ఎంత అవకాశం ఎవరిస్తారండి? మీకు నచ్చితేనే కొనుక్కోండి అనే అవకాశం ఇస్తున్నామంటే బుక్స్లో ఎంత దమ్ముందో ఒకసారి ఊహించుకోండి. Right. Thank you, thank you for all, all the best.